హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డుకి దగ్గరలో రామవరప్పాడు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో నూట ఇరవై ఐదు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఎక్సలెంట్ హౌస్ డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై ఐదు, లోతు నలభై ఏడు ఉంటుంది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు పద్దెనిమిది అడుగుల సిమెంట్ రోడ్డు, సుమారుగా పది సంవత్సరాల బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagramని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.